తిరుపతి జిల్లా తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో ఈ నెల 17 నుంచి 25 వరకు వార్షిక కార్తీక బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. దీంతో ఇవాళ ఆలయంలో Koil Alwar Tirumanjanam నిర్వహించారు. బ్రహ్మోత్సవాలు నిర్వహించనుండటంతో నవంబర్ 17 నుంచి 25వ తేదీ వరకు అన్ని ఆర్జిత సేవల్ని టీటీడీ రద్దు చేసింది.
ఖాళీ బకెట్ దీన్ని అద్దుకోండి.
తిరుపతి
ఓం నమో వెంకటేశాయ, ఓం పద్మావతయ నమః. ఈరోజు శ్రీ పద్మావతి అమ్మవారు కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా Koil Alwar Tirumanjanam జరిగింది. చాలా మంచిగా జరిగింది. ఇది బ్రహ్మోత్సవాలలో భాగంగా జరుగుతున్న కార్యక్రమం. టోటల్గా ఆలయానంతా కూడా పూర్తిగా శుద్ధి చేయడం జరిగింది. ఇలా ఈ యొక్క పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలతో పాటు ఇంకా రిమైనింగ్ ఇయర్లో మొత్తం 4 సార్లు చేయడం జరుగుతుంది. ఈ 17వ తేదీ నుంచి అమ్మవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చక్కగా జరుగుతున్నాయి. సో ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా సో తిరుపతి ఎస్పీ గారు, సివిఎస్ఓ గారు, ఆల్ డిపార్ట్మెంట్స్ పార్టిసిపేట్ చేసి చాలా చక్కగా విజయవంతంగా చేశారు. ఓం నమో వెంకటేశ్వర.
ఓం శ్రీ పద్మావతి దేవ్యే నమః. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విశ్వమనోనుకూలే తత్వాద పద్మం మహితన్ని తత్వ. సాక్షాత్ మహాలక్ష్మి అంశ అయినటువంటి శ్రీ పద్మావతి తాళ్ళవారి కార్తీక బ్రహ్మోత్సవాలకు ముందుగా వచ్చేటువంటి మంగళవారం నాడు Koil Alwar Tirumanjanam చేయడం ఆనవాయితీగా వస్తున్నది విదితమే. అదేవిధముగా ఈరోజు ఉదయం సుప్రభాత సేవతో అమ్మవారికి మేలుకొలిపి తదుపరి అర్చనాది కార్యక్రమాన్ని నిర్వర్తించి అమ్మవారికి నివేదన అయిన తర్వాత ఆలయ Koil Alwar Tirumanjanam అనగా ఆలయ శుద్ధి కార్యక్రమం. అంటే మనము ఒక పెద్ద పండగ, ఇది ప్రపంచానికంతా పండగ. ఆ పండగ రోజు మన యొక్క ఆలయాన్ని శుద్ధి చేసి ఎటువంటి క్రిమికీటకాలు లేకుండా శుద్ధి చేస్తాము. అంటే ఆ పసుపు, కుంకుమ, చందనము, పచ్చకర్పూరము మొదలైనటువంటి లేపనములతో తయారు చేసినటువంటి చూర్ణాన్ని గోడలకంతా మెత్తించి అమ్మవారికి పరిశుభ్రముగా ఉండేటువంటి ఈ యొక్క బ్రహ్మోత్సవానికి నాందిగా ఈ యొక్క Koil Alwar Tirumanjanam నడచబడినది. ఓం శ్రీ పద్మావతి దేవ్యే నమః.
ప్రసాద్ ఇటు చూడు. అన్నా. ఇట్లా ఆ పక్కకు వచ్చి లేపండి, ఇటు కొంచెం.
శ్రీ పద్మావతి దేవ్యే నమః. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విశ్వమనోనుకూలే తత్పాద పద్మం మహి సన్నిధత్వ. సాక్షాత్ మహాలక్ష్మి అంశ అయినటువంటి పద్మ సరోవరంలో ఉద్భవించినటువంటి శ్రీ పద్మావతి తాళ్ళ వారి కార్తీక బ్రహ్మోత్సవములకు ముందుగా వచ్చేటువంటి మంగళవారం నాడు ఈ యొక్క Koil Alwar Tirumanjanam చేయుటకు ఆనవాయితీగా వస్తున్నది విదితమే. ఈరోజు అమ్మవారిని సుప్రభాత సేవతో మేల్కొల్పి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి మొదటి నివేదన అయిన తర్వాత అమ్మవారికి ఆలయ Koil Alwar Tirumanjanam అనగా ఆలయ శుద్ధి కార్యక్రమం. మాకు ప్రపంచమంతటికీ పండగ అయినటువంటి బ్రహ్మోత్సవ కాలమునందు మన యొక్క అమ్మవారి యొక్క ఆలయాన్ని శుభ్రము చేసి ఎటువంటి క్రిమికీటకాలు రాకుండా ఈ యొక్క లేపనమును తయారు చేసి పసుపు, కుంకుమ, చందనము, పచ్చకర్పూరము మొదలైనటువంటి లేపనం 12 లేపనములతో లేపనము తయారు చేసి గోడలకు అంతా పూసి ఈ యొక్క బ్రహ్మోత్సవానికి ప్రారంభ సూచముగా ఈ యొక్క Koil Alwar Tirumanjanam నడచబడిన భక్తులందరూ కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవ కాలమందు అమ్మవారిని చూసి తరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఓం శ్రీ పద్మావతీ దేవ్యై నమః.